హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, లాస్ట్ వీడియోలో 2 పంజాబీ డ్రెస్సులు ఒక బ్లౌజ్ కుట్టేశాను, ఇంకొక డ్రెస్ ఉండిపోయింది. మధ్యాహ్నం 12కి ఇవ్వాలన్నాను కదండి, కుట్టేశాను అనమాట మధ్యాహ్నం 1కి అలాగా. ఇలాగా సింపుల్గానే స్టిచ్చింగ్ చేశాను, ఓపిక లేదు. సో ఇలాగా ప్లాజో ప్యాంట్ అండి, ఎలాస్టిక్తోని నడుముకి ఎలాస్టిక్ వేసేసి ప్లాజో ప్యాంట్ అయితే స్టిచ్చింగ్ చేశాను దీనికి. చూడండి ఇలాగా డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. కస్టమర్ అయితే వచ్చి ఈవినింగ్ అయితే తీసుకెళ్లారండి, మధ్యాహ్నం రాలేదు. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత ఈరోజు మార్నింగ్ అండి ఇది. ఈరోజు మార్నింగ్ వచ్చేసి ముందు ఎప్పుడెప్పుడో ఇచ్చిన కస్టమర్ అన్నీ అట్లే షెల్ఫ్ల్లో సర్ది పెట్టేశాను. ఇవైతే బయటికి తీసాను అనమాట. ఈ దీనికైతే ఫాళ్ళు వేయాలి, కుచ్చులు కట్టించాలండి. పట్టు శారీస్ లాగా ఉన్నాయి కదా ఇవి, వీటికి కుచ్చులు కూడా కట్టించమన్నారు. సో ఇవైతే కుచ్చులు కట్టించే గేడాని. దానికన్నా ముందు నేను ఏం చేస్తున్నానంటే బ్లౌజెస్ కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. దీనికి లైనింగ్లు ఫాళ్ళు తెచ్చుకోవాలి కదా, కొంచెం కొంచెం పీసులన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇవి రెండు ఒకే కస్టమర్. ఈ బ్లౌజ్ అయితే ఫ్లిప్కార్ట్ ఆర్డర్ చేసి తీసుకున్నారంటండి, వర్క్ బ్లౌజు బాగుందన్నమాట వేరే శారీ మీదకి. సో ఈ మూడు కూడా ఒకే కస్టమర్వే. రెండు శారీలకి అయితే కుచ్చులు అయితే కట్టించాలండి. ఇంకా ముందువన్నీ ఏమేమి ఉన్నాయని అన్నీ చూసి పక్కన పెట్టుకొని అన్నిటికీ బ్లౌజులు కట్ చేశాను. బ్లౌజు అదే కాదు లైనింగు ఫాలు అన్నీ మ్యాచింగ్ తెచ్చుకోవాలి కదా, అందుకని కొంచెం కొంచెం పీసులు అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఓల్డ్ అన్నీ ఇవన్నీ దాదాపు 2 మంత్స్ అయిందేమో ఇచ్చేసి. ఇవన్నీ అయితే మొదట చూసుకుంటున్నానండి. ఇదైతే డ్రెస్ అనమాట, దీనికి కూడా లైనింగ్ తెప్పించాలి. ఇంకొకటి ఇది అయితే ఆల్ట్రేషన్కి ఇచ్చారండి, షార్ట్ చేయాలంట డ్రెస్సు. ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి.